నో డౌట్ అండి, ఫుల్ క్లారిటీ. ఖచ్చితంగా chandrababu naidu గారు raghuramakrishnam raju గారికి మంత్రి పదవిలో స్థానం ఇప్పించరు. మనదాకా ఏదో మూల ఎక్కడో చోట చిన్న ఆశ ఉండేది, raghuramakrishnam raju గారికి ఉండేది, మాకులాగా raghuramakrishnam raju గారిని అభిమానించే వ్యక్తులు కూడా ఉండేది. ఏదైనా అవకాశం వస్తే ఎక్కడైనా ఏదైనా బెర్త ఖాళీ చేసి ఈయన ఏదో ఒక శాఖ అప్పచెప్పుతారేమో అని చెప్పి చిన్న ఆశ ఉండేది. ఇప్పుడు ఏమీ లేదు, ససేమిరా ఆయన మంత్రి పదవి స్థానం ఇవ్వడు. ఈయన 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండాల్సిందే. దానికి కారణం మీ అందరికీ తెలుసు, మొన్న assembly లో జరిగినటువంటి పరిణామం. ఈయనకి ఎందుకండి అత్యుత్సాహం ఈ త్రిపుల్ ఆర్ గారికి? జగన్ గారు మానా జగన్ గారు వచ్చి వెళ్ళిపోతారు కదా assembly కి, ఈయన వెళ్ళి ఆయనతో షేక్ హ్యాండ్ తీర్చుకుని బాగున్నావా జగన్ గారని ప్రేమగా పలకరించి, ఎవరికీ లేదు ఆ సరదా, జగన్ని పలకరించే సరదా ఎవరికీ లేదు. ఆ మాటకొస్తే వైసీపీ వాళ్ళకే లేదు. వాళ్ళు ఏదో బాగోబోదని మొక్కుబడిగా పలకరిస్తున్నారు తప్పితే వాళ్ళకి బాధగానే ఉంది. ఈయనకి ఎందుకండి ఇది? అక్కడితో ఆగాడా పోనీ పలకరించి వచ్చేసాడా? లేదు. ఆ శాసనసభ వ్యవహారాల మంత్రి శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఈ పయ్యావుల కేశవ్ గారి దగ్గరికి వెళ్ళి ఈ జగన్ గారికి నా పక్క సీట్ ఇవ్వండి అని చెప్పేసి నా రిక్వెస్ట్ చేశాడు. ఏదో అది కామెడీగానో వ్యంగ్యంగానో ఎలాగో మొత్తం మీద రిక్వెస్ట్ అయితే చేశాడు అక్కడ. ఇదంతా పెద్ద ఆయన రికార్డ్ చేసాడు. ఆయన మైండ్ కంప్యూటర్ మైండ్ కదా chandrababu naidu గారిది, ఆ కంప్యూటర్ మైండ్లో ఫీట్ అయిపోయింది. ఫీట్ అయిపోయి వెంటనే ఆయన ఏంటంటే ఫీట్ చేసుకుంటాడు, వెంటనే నిర్ణయం కూడా తీసుకుంటాడు. రెండు ఉంటాయి, డిలీట్ మాత్రం అవ్వదు. ఆ కంప్యూటర్ అనేది chandrababu naidu గారి కంప్యూటర్ చాలా స్ట్రాంగ్. ఇంకా మామూలు కంప్యూటర్ అప్పుడప్పుడు వైరస్ పెట్టి అందులో ఉన్న డేటా అంతా పోద్దేమో కానీ ఈయన కంప్యూటర్ డేటా పోదు. ఆ డేటా అలాగ ఉంటుంది. ఆ డేటాకి సంబంధించిన సమాధానం ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్పేస్తాడు. కొన్ని స్పీడ్గా చెప్తాడు, కొన్ని లేట్గా చెప్తాడు. ఇదైతే స్పీడ్గానే జరిగింది. ఇతను మంత్రి పదవి మీద ఆశ వదులుకోవచ్చు త్రిబుల్ ఆర్ గారు. అసలు త్రిబుల్ ఆర్ గారి మీద ఎప్పుడూ ఒక విధమైన అపనమ్మకమే ఉంది ఇతని మనసులో ఉంది, పైకి తేలలేదు కానీ మనసులో ఉంది ఇతనికి. ఎంచేతంటే ఇతను త్రిబుల్ ఆర్ గారిని ఏ విధంగా చూశాడంటే, ఓకే డబ్బు ఉంది, దీంతో పాటు ఎలక్షన్ చేయగలడు, అవసరమైతే పార్టీకి ఆర్థికంగా కూడా ఎంతో కొంత ఉపయోగపడగలడు అనే ఒక కోణం, అతను సాఫ్ట్ కార్నర్ అతని మీద ఉన్నా కానీ ఇంకో భయం కూడా ఉంది అతని మీద.
ఇంచేతంటే 16 నెలలు జైలు శిక్ష అనుభవించినటువంటి జగన్నే వ్యతిరేకించినటువంటి త్రిబుల్ ఆరు రేపొద్దున chandrababu naidu గారిని ఎందుకు వ్యతిరేకించడు? chandrababu naidu గారు లెక్క అనే భయం ఈయనలో ఉంది, chandrababu naidu గారిలో ఉంది. అందుకోసమే అతనికి narsapuram mp సీట్ ఇవ్వాలంటే చాలా చాలా ఆచితూచి ఆచితూచి మొత్తానికి ఇవ్వలేదు. బీజేపీ వాళ్ళకి కావాలని వదిలేశాడు అతను. తర్వాత ఇతను గట్టిగా ప్రెషర్ చేస్తే ఆ ఉండి అప్పటికే పాపం వేరే రాజుగారికి అలర్ట్ చేయటం, ఆ రాజుగారిని బతిమాలి ఉండిలో ఇతన్ని రిక్రూట్ చేశారు, శాసనసభకు పంపించారు ఉండికి. ఈయన అప్పుడు కూడా కుదురుగా లేడు, అప్పుడు అత్యుత్సాహం ప్రదర్శించాడు. ఈయన ఏం చేశాడు అప్పుడు? నాకు స్పీకర్ అవ్వాలని ఉంది, ఎవరైతే నన్ను ఇబ్బందులు పెట్టారో వాళ్ళతోటి నేను అధ్యక్షాన్ని పిలిపించుకోవాలని చెప్పేసి ముందుగానే ఇతను అత్యుత్సాహం అప్పుడే ప్రదర్శించాడు. అప్పటికే ఎలక్షన్ అవ్వలేదు, సీటు మాత్రం వచ్చింది అంతే. ఇతనికి ఇతను నగ్గుతాడో లేదో తెలదో, గవర్నమెంట్ వస్తుందో రాదో తెలదో, ఇతను ప్రకటించేసుకున్నాడు, ఇతని పదవిని ఇతను ప్రకటించేసుకున్నాడు. అప్పుడు కూడా chandrababu naidu గారు తన కంప్యూటర్లో ఈ పాయింట్ను ఫీడ్ చేసుకున్నాడు. పొరపాటున మనం స్పీకర్ ఇస్తే ముందే వీళ్ళిద్దరికీ ఒప్పందం అయ్యి ఒప్పందం ప్రకారం స్పీకర్ ఇచ్చారు అని చెప్పేసి నింద వస్తుందని చెప్పేసి ఆయన ముందే ఒక నిర్ణయానికి వచ్చేసాడు. సో ఆ విధంగా కనీస ప్రయత్నం కూడా చేయనివ్వలేదు అతను. అది అలా ముగిసింది. ఇంకా తర్వాత మంత్రివర్గ కూర్పు వచ్చేసరికి అడిగాడు, ఇతను అడిగాడు, ఎవరితో అడిగించాలో వాళ్ళందరితో అడిగించాడు, కానీ వర్కౌట్ కాలే. చూద్దాం చూద్దాం అన్నాడు అతను. తర్వాత చూద్దాం తర్వాత చేద్దాం అన్న లెక్కలో ఉన్నాడు. అవసరమైతే అప్పుడు కొలిది ఇతను అవసరం ఏదైనా పార్టీకి వస్తే చూద్దాంలే అని ఏదో పక్కన పెట్టాడు స్టాండ్ బై కింద ఈ raghuramakrishnam raju గారిని. కానీ నేను assembly లో జగన్ గారితో కరచాలు చేయటం, జగన్ గారికి నా పక్క సీట్ ఇవ్వటం, ఇవన్నీ అన్నిటికీ ఆయనకి మంటెక్కింది. ఇంకో కారణం కూడా ఉంది, అదేంటో తెలుసా? ఇతను మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు, chandrababu naidu గారు భయపడే కొన్ని కులాలు ఉన్నాయి, chandrababu naidu గారిని భయపెట్టే కులాలు కొన్ని ఉన్నాయి, వాళ్ళకి మంత్రి పదవి దక్కింది. ఈ రాష్ట్రంలో క్షత్రియ సామాజిక వర్గం నుంచి దాదాపుగా సుమారు ఆరుగురు విజయం సాధించారు. వీళ్ళలో ఎవరికి కూడా ఇతను పదవి ఇవ్వలేదు అని చెప్పేసి అప్పుడు ఒక 1 వీక్ బ్యాక్ కులాలను ఎత్తుకుంటూ ఒక కాంట్రవర్సీ స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కూడా chandrababu naidu గారు కంప్యూటర్లో ఫీడ్ చేసుకున్నారు. సో ఇవన్నీ ఫీట్ అయిపోయి ఫీట్ అయిపోయి ఉన్న దాని మీద ఆ ఎఫెక్ట్ ఇతని మీద పడిపోయింది. ఇతనికి ఎట్టి పరిస్థితులను కూడా మంత్రివర్గంలో స్థానం దక్కదు అనేది ఫుల్ క్లారిటీ, ఇందులో no doubt. Right, thank you.